నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు జ్యోతి పిండి వంటల్లో స్పెషల్ స్నాక్ ఐటమ్ వచ్చేసి చాలా రుచిగా ఉంది. తింటూ ఉంటే కరకరలాడుతూ ఉందన్నమాట. ఇందులోకి గారెలాకు, ఈ గారెలాకు అనేది స్పెషల్, ఇక్కడే దొరుకుతుంది, ఎక్కడ దొరకదు. అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. చూడండి, అవన్నీ కూడా వేసేసి మంచిగా కలిపేసిన తర్వాత సూపర్ టేస్ట్ కోసం ఏం చేయాలి, సాల్ట్ వేయాలి. టేస్ట్ కావాలంటే సాల్ట్ కంపల్సరీ కదా, అందుకని సాల్ట్ కూడా వేసుకోవాలి. అది ఎలా అంటే మా చెప్తారు అన్నీ, మీరు వచ్చేసి టేస్ట్ చేయాల్సిందే షాప్లోకి. అన్నీ చెప్తే మీరు చేసుకోరు, అందుకని చెప్పి నో చెప్పడం. ఇంకొచ్చేసి మనకి స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి పిండి వంటల్లో, రకరకాల ఐటమ్స్, అలాగే ఈ స్నాక్ ఐటమ్స్. మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి ఖచ్చితంగా చేసి పెడతారు. ఇంకా ఈ మనము చేసిన ఈ పిండి ముద్దల్ని గారెల చేసుకున్న వాటిని వేడి వేడి ఆయిల్లో అలా వేయాలి. వేసేస్తే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇవి ఒక్కసారి రుచి చూస్తే చాలండి, పిల్లలకైతే ఇష్టంగా తింటారు. పిల్లలకి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇవి తింటూ ఉంటే అబ్బా అబ్బా టేస్ట్ అయితే అమోఘంగా ఉంది.
మంచిగా వస్తున్నాయి అంటున్నా.
ఇంకా మీరే వినేయండి, అందరూ ఏమంటున్నారు.
అమ్మ, వడ ఎలాగుంది?
సూపర్ ఉంది గంగవ్వ.
సూపర్ ఉందా?
వడ సూపర్ ఉంది, తింటే మళ్ళీ మళ్ళీ తినబుద్ధి అవుతుంది, మస్తు ఉంది.
అదే. వనజ, వడ ఎలా ఉందమ్మా?
చాలా చాలా టేస్ట్గా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
ఇంకా వస్తారు వస్తారు, మంచిగా ఉన్నది, చాలా టేస్ట్గా ఉన్నది.